న్యూస్ చూస్తే అల్లూరి జిల్లా ఏజెన్సీలు విషజ్వరాలు ప్రబలుతున్నాయి. రెండు మూడు నెలలుగా విషజ్వరాలు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో ప్రజలంతా బాధపడుతున్నారు. రాజవొమ్మంగి మండలం లగరాయి, లబ్బర్తి, కిండ్ర గ్రామాల ప్రజలు మంచాన పడ్డారు. అంతు చిక్కని వ్యాధితో విషజ్వరాలు, కీళ్ళ నొప్పుల ఇబ్బందులతో రెండు రోజుల్లో వంద మందికి పైగా రోగులు అనారోగ్యం పాలయ్యారు. గిరిజనులు ఆసుపత్రికి వెళ్లి వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో మంచం పడుతున్నారు. అటు డాక్టర్స్ కూడా తాత్కాలిక వైద్యం చేసి పంపిస్తున్నారు. పాడేరు జిల్లా ఆసుపత్రికి ఒక్కసారిగా రోగుల తాకిడి పెరిగింది. అల్లూరి జిల్లా ఏజెన్సీలు విషజ్వరాలు ప్రబలుతున్నాయి. రెండు మూడు నెలలుగా విషజ్వరాలు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో ప్రజలంతా బాధపడుతున్నారు. రాజవొమ్మంగి మండలం లాగరాయి, లబ్బర్తి, కిండ్ర గ్రామ ప్రజలు మంచాన పడ్డారు. అంతు చిక్కని వ్యాధితో విషజ్వరాలు, కీళ్ళ నొప్పులతో వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రెండు రోజుల్లో ఏకంగా వంద మందికి పైగా రోగులు అనారోగ్యం పాలయ్యారు. గిరిజనులు ఆసుపత్రికి వెళ్లి వైద్యం చేయించుకునే పరిస్థితిలో ఉన్నారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి జాయిన్ అవుతున్నారు. శ్రీరామూర్తి, ప్రస్తుతం ఏంటి అసలు పరిస్థితి ఏంటి? అక్కడికి ఏజెన్సీకి వెళ్ళి ఏమన్నా డాక్టర్స్ ఏమన్నా అక్కడ వారిని పరీక్షించే స్థితిలో ఉందా? ఏం చెప్తున్నారు గిరిజనులు? ఏం చెప్తున్నారు వైద్యులు? ఏం చెప్తున్నారు?
ఆ రవి, ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతం ఉందో ఇప్పుడు విష జ్వరాలతోటి, అలాగే కీళ్ళ నొప్పులు, అలాగే అంతు చిక్కని వ్యాధులతోటి వణికిపోతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా అల్లూరి జిల్లాలోని చింతూరు, రంపచోడవరం ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. మొత్తం ఇక్కడున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలన్నీ కూడా ఇక్కడ ఏదైతే రోగులతో కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ అవసరమైనంత సిబ్బంది లేకపోవడం, అవసరమైనంత మంది డాక్టర్ లేకపోవడం తోటి అనేక గ్రామాలలో ఇక్కడ గిరిజనులు విష జ్వరాలు, ఈ అంతుచిక్కని వ్యాధులతోటి అనేక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉంది. కేవలం ఆసుపత్రికి వచ్చి వైద్యం చేయించుకుంటేనే వారికి వైద్యం అందుతుంది. గ్రామాల్లో మంచాన్న పడి ఉన్న గిరిజనులకి ఎలాంటి వైద్యం అందట్లేదని చెప్పి గిరిజన సంఘాల నాయకులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే రాజవొమ్మంగి మండలంలోని ఇక్కడ మూడు గ్రామాల్లో దాదాపుగా చూసినట్లయితే ఇక్కడ మూడు లాగరాయి, ఆ లెబర్ది, ఇక్కడ ఇంకొక కిండ్ర, ఈ మూడు గ్రామాల్లో కూడా బాగా విష జ్వరాలు బాగా వ్యాప్తి చెందాయి. ఈ గ్రామాల నుంచే సుమారు వంద మందికి పైగా ఈ రోగులు ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి చికిత్స చేయించుకుంటున్నారు. దీంతో ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంతా కూడా రోగులతో కిక్కిరిసిపోయిన పరిస్థితి ఉంది. ఇదే పరిస్థితి ఏజెన్సీ ప్రాంతంలోని చింతూరు జిల్లాలో ఇటు కూనవరం కావచ్చు, ఎటపాక, చింతూరు, విఆర్పురం ఈ మండలాల్లోని అనేక కుగ్రామ గిరిజన గ్రామాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే జ్వరం, అంతు చిక్కని వ్యాధులతోటి అలాగే కీళ్ళ నొప్పులతోటి కూడా ఇక్కడ గిరిజనులు బాధపడుతూ ఉన్నారు. ఇంతకు ముందు చూసినట్లయితే భారీ వర్షాలు వచ్చిన సమయంలో, గోదావరికి వరదలు వచ్చిన సమయంలో, గ్రామాలు ముంపుకు గురైన సమయంలో ఆ వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇక్కడ వ్యాధులు మలేరియా ఆ లాంటి వ్యాధులు ప్రబలటం సహజంగా జరుగుతూ ఉంటది. ఇందుకోసం ప్రతి సంవత్సరం కూడా ఒక ముందుగానే ఒక ఆ వ్యాధులు ప్రబలకుండా ఉండడానికి వారికి అత్యవసర ఏదైతే జ్వరాలకు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, ఇట్లాంటి మెడిసిన్స్ కూడా పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతూ ఉండేది. అయితే ఇప్పుడు ఎక్కడా కూడా ఆ గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయలేదు. అలాగే ఆసుపత్రిలో తగిన సిబ్బంది కానీ వైద్యులు కానీ లేరని కూడా ఇక్కడ గిరిజన సంఘాల నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎప్పటికైనా ఆ ప్రభుత్వం స్పందించి వెంటనే ఎక్కడైతే విష జ్వరాలతోటి, కీళ్ళ నొప్పులు, జ్వరాలతోటి బాధపడుతున్నారో ఈ రో ఈ గ్రామాలను గుర్తించి ఆ గ్రామాల్లో మెడికల్ మెడికల్ శిబిరాలు ఏర్పాటు చేయాలని, వెంటనే తక్షణమే ఆ వైద్య గిరిజనులకి వైద్య సహాయం అందించాలని చెప్పి కూడా ఇక్కడ గిరిజన సంఘాల నాయకులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అధిక సంఖ్యలో ఇక్కడికి చింతూరు ఆసుపత్రి డివిజన్ స్థాయిలో ఉన్న ఆసుపత్రి కావచ్చు, రామసాగరంలో ఉన్న ప్రధాన ఆసుపత్రిలో కూడా పెద్ద సంఖ్యలో రోగులు రావడం, ఇక్కడ చికిత్స పొందడం జరుగుతుంది. అయితే గ్రామాల నుంచి రాలేని పరిస్థితిలో ఉన్న చాలా మంది గిరిజనులకు వైద్యం అందట్లేదు అనేది ప్రధాన ఆ విమర్శలు ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, అధికారులు, జిల్లా అధికారులు స్పందించి వెంటనే ఈ భారీ వర్షాలు, వాగులు వంకలు పొంగి ప్రవహించడం, ముంపు మండలాల్లో గ్రామాలకు వరద వచ్చి వెళ్ళడం, ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మెడికల్ శిబిరాలు ఏర్పాటు చేసి వీరందరికీ కూడా ఈ కీళ్ళ నొప్పులు, జ్వరాలు తగ్గేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. Ravi.
Right, thank you Sriramamurthy.
చూస్తే మూడు నెలలైనా రెండు రెండు నెలల నుంచి అయినా సరే తగ్గటం లేదు. ప్రతిరోజు ట్యాబ్లెట్ వేసుకుంటే నెల లేకవలసి వస్తుంది. కంపల్సరీగా ట్యాబ్లెట్ వేసుకుంటే పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు ట్యాబ్లెట్లు వేయాలి. వెయ్యకపోతే లేకలేకపోతున్నాడు మనిషి అనేవాడు. ఆడదవనే మగవాడవని ఎవరైనా సరే లేకటం లేదు. ట్యాబ్లెట్ అనేది వేసుకోకపోతే పరిష్కారం లేదు. పొద్దుట్లేసి కాళ్ళు కూడా లేపలేకపోతున్నారు.
అలా అని చెప్పేసి ఆశా వర్కర్లు కానీ ఇప్పుడు ఏఎన్ఎంలు కానీ వీళ్ళు సర్వీసులు చేస్తున్నారు, కాదంటలేదు. కానీ ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న మెడిసిన్ మాత్రమే ఇస్తున్నారు.
డాక్టర్ గారు కూడా
దానివల్ల కూడా ఏదో ఒక పూట ఒక రోజు కవర్ అవుతుంది తప్ప మిగిలింది మాత్రం శాశ్వతంగా రావట్లేదు.
రావటం లేదు. స్పెషల్గా ఇప్పుడు ఆల్రెడీ విలేజ్లో మెడికల్ క్యాంపులు పెట్టిస్తారని, దానివల్ల శాశ్వతమైన పరిష్కారం కనపడుతుందని ఎదురు చూస్తున్నామండి.
రాజవొమ్మంగి మండలం. నా పేరు ఆర్ లక్ష్మి అండి. మాకు ఇవన్నీ పెయిన్స్ అండి. అసలు రెండు నెలల నుంచి మందులు మింగుతున్నాం కానీ ఏమీ తగ్గట్లేదండి. ట్యాబ్లెట్ వేసుకుంటే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. మిగతా టైంలో ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నామండి. కాళ్ళు చేతులు అవన్నీ కీళ్ళు అవి సొలుపులండి.
దానికి ఏమన్నా మంచి మందులు ఏమన్నా మాకు ఏర్పాటు చేస్తారని.
నెల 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 అయిపోతుందండి, ఎక్కువ అయిపోతుంది.
ఇక్కడ మా ఊర్లో వాలంటీర్లు కానీ ఆశా వర్కర్లు కానీ మాకు బాగా చేస్తున్నారు, కానీ ఆ మందులు మాకు స్పందన అదే పనిచేయట్లేదు సార్.